Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ పద్మావతి వెంకటేశ్వర ఆలయంలో శ్రీ ఆండాల్ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి 45వ అధ్యయన బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఆలయ అర్చకులు గోవర్ధన వెంకటాచార్యులు, గోవర్ధన శ్రీకాంతాచార్యులు ఆధ్వర్యంలో ఉదయం నుంచే పూజా కార్యక్రమాలు, సేవాకాలం, ప్రబోధం, తీర్థ ప్రసాద గోష్ఠి, విశేష అలంకరణ నిర్వహించారు. గురువారం పట్టు వస్త్ర, నూతన ఆభరణ అలంకరణ, నిత్య పూర్ణాహుతి, శ్రీ పద్మావతి వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నామన్నారు ఆలయ అర్చకులు గోవర్ధనాచార్యులు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
బంధువులకు భగవత్ మంగళాశాసనాలు. ముఖ్యంగా మన స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు, పంచచత్వారింశత్ బ్రహ్మోత్సవాలు ఈరోజు మహా అభిషేకంతో ఆరంభమైనవి. సాయంకాలం రక్షాబంధన, ఋత్వీకరణ, అంకురార్పణ మొదలైనటువంటి యొక్క కార్యక్రమాలు జరుగుతవి. అలానే రేపు ఉదయం సేవాకాలం, ప్రాబోధకి నివేదన, తర్వాత తీర్థ వితరణ, మధ్యాహ్నం ధ్వజారోహణం, గరుడబలి, తర్వాత మాధ్యాహ్నిక నివేదన, ఇలాంటివి కార్యక్రమాలు జరుగుతున్నవి. అలానే రేపు సాయంకాలం అమ్మవారి స్వామివారి యొక్క సంభాషణ ఉంటుంది, ఎదుర్కోలు ఉత్సవం. తదుపరి ఎల్లుండి 11:15కు శ్రీ పద్మావతి వెంకటేశ్వరుడి యొక్క దివ్యమైన కళ్యాణ మహోత్సవం మంచి ముత్యముల తలంబ్రాలతో జరుపబడుతున్నది. కాబట్టి మన భక్తులెల్లరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని అమ్మవారిని సేవించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా విన్నవిస్తున్నాం. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు తేదీ 18తో ముగుస్తుంది. కాబట్టి భక్తులెల్లరూ కూడా మన చుట్టు పల్లెల వారు కూడా విశేషంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతమనర్చి స్వామివారి యొక్క పరిపూర్ణమైన మంగళాశాసనాన్ని పొందవలసిందిగా విన్నవిస్తున్నాం.